హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా అందరూ శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి సమాచారం మీకు అందుతుంది. కార్తీక మాసంలో చివరి రోజు ఎలాంటి విధి విధానాలను పాటిస్తే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా మీకు అర్థమవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ పెట్టండి. హిందూ క్యాలెండర్ ప్రకారం కార్తీక మాసంలో డిసెంబర్ 1వ తేదీన అమావాస్య వస్తుంది. కార్తీక మాసంలో చివరి రోజు అవుతుంది. కార్తీక మాసంలో చివరి రోజు కనుక ఈ రోజుకు చాలా ప్రత్యేకత ఉంటుంది. ప్రతి నెల వచ్చే అమావాస్యకు ఉండే ప్రాధాన్యత కంటే కూడా కార్తీక మాసంలో వచ్చే అమావాస్యకు మరింత ప్రాధాన్యత ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఈరోజు కొన్ని రకాల పనులు చేయడం వల్ల సిరి సంపదలు, విద్య, ఆరోగ్యం, సంతోషం కలుగుతాయని నమ్ముతారు. కార్తీక మాసంలో వచ్చే ఆదివారంతో కూడిన అమావాస్య రోజు కొన్ని రకాల పనులు చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగించుకోవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. కార్తీక అమావాస్య రోజున మనం ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంటిని ఒంటిని శుభ్రం చేసుకుని శివుడి దగ్గర ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించాలి. కార్తీక మాసం అంతా గుడికి వెళ్ళకపోయినా ఈ మాసంలో వచ్చే చివరి రోజున తప్పకుండా శివుడి గుడికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను సమర్పించాలి. అలాగే నీటితో లేదా పాలు, పెరుగు, తేనె, పంచామృతం వంటి వాటితో పరమేశ్వరుడికి అభిషేకం చేయించాలి. గంగాజలం, చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మరిన్ని మంచి ఫలితాలు దక్కుతాయి. ఈ రోజున మీ స్తోమతను బట్టి అన్నదానం లేదా వస్త్రదానం వంటి పుణ్యకార్యాలను చేయండి. ప్రతిరోజు దీపారాధన చేసే అలవాటు వీలు లేని వారు కార్తీక మాసంలో వచ్చే చివరి రోజున 365 ఒత్తులతో దీపాలను వెలిగించండి. ఆలయంలో ఉండే ధ్వజస్తంభానికి పూజలు చేసి దీపం వెలిగించాలి. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజు వీలున్నవారు ఈ రోజున ఉపవాసం చేసి శివనామస్మరణతో రోజంతా గడపాలి. కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువును తులసి దళాలతోనూ పరమేశ్వరుని బిల్వపత్రాలతోనూ పూజించడం వల్ల మనకి సకల శుభాలు చేకూరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకి లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక అమావాస్య రోజున ఆవులకి ఆహారం తినిపించండి. వీలైతే గోశాలకు వెళ్ళి ఆవుల ఆహార నిమిత్తం కొంత స్తోమతను, మీ స్తోమతను బట్టి కొంత ధనాన్ని ఇవ్వండి. ఈరోజు సాధువులకు లేదా భిక్షగాళ్లకు ముడి బియ్యం దానం చేస్తే మీకు ఆహారానికి కొదవ ఉండదు. అలాగే కార్తీక మాస అమావాస్య రోజు తెల్లవారుజామున చన్నీటి స్నానంతో స్నానం చేసి అలా కనుక చేస్తే నెల రోజులు తెల్లవారుజామున చన్నీటి స్నానం చేసిన ఫలితం కలుగుతుందంట. కాబట్టి ఈరోజు తప్పకుండా చన్నీటి స్నానం చేయండి. అలాగే ఆ రోజు రాత్రి భోజనం చేయకండి, పండ్లు మాత్రమే ఆహారంగా తీసుకోండి. ఎందుకంటే కార్తీక మాసంలో అమావాస్య రోజున కానీ పౌర్ణమి రోజున కానీ రాత్రిపూట భోజనం చేయకూడదని స్కంద పురాణంలో వైష్ణవ కాండంలో ఉంది. కార్తీక అమావాస్య రోజున కొన్ని పనులను చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారో వారికి ఆర్థిక సంక్షోభం నుంచి విముక్తి కలుగుతుంది. అంతేకాకుండా ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. డిసెంబర్ 1వ తేదీన కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్నత స్థానానికి ఎదుగుతారు. కార్తీక అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. ఈ శక్తివంతమైన రోజున మీ ఇంటి సింహద్వారం పైన ఒక మూటని వేలాడదీస్తే ఇంటికి ఉన్న నకారాత్మక శక్తి తొలగిపోతుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఎవరైనా మీ ఇంటికి ఏమైనా ప్రయోగాలు చేసినా, ఇంట్లో సభ్యుల మీద ప్రయోగాలు చేసినా, ఇంటికి లేదా ఇంట్లో ఉన్న సభ్యుల మీద నరఘోష, నరదృష్టి ఎక్కువగా ఉన్నా, శత్రుబాధలు ఉన్నా ఇవన్నీ పోవాలంటే కార్తీక మాసం ఆదివారంతో కూడిన అమావాస్య రోజున మీ ఇంటి సింహద్వారానికి పైభాగంలో ఒక మూట కట్టుకోవాలని పండితులు చెబుతున్నారు. ఆ మూట ఏమిటంటే, ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని ఆ ఎర్రని వస్త్రంలో పీచు తీయని కొబ్బరికాయ, గుప్పెడు నవధాన్యాలు, ఒక ఇనుప మేకు, తర్వాత వాటిపైన కొద్దిగా పసుపు కుంకుమను వేయండి. కొద్దిగా పచ్చకర్పూరం ఆ ఎర్రటి వస్త్రంలోనే వేయండి. తర్వాత 11 వక్కలు, 11 మిరియాలను వేయండి. ఇవన్నీ ఉంచిన తర్వాత ఆ వస్త్రాన్ని మూట కట్టి ఈ మూటను ఇంటి ముందట వేలాడదీయండి. మళ్ళీ వచ్చే అమావాస్య వరకు ఆ మూటని అలానే ఉంచి మరల వచ్చే అమావాస్యకి ఆ మూటని ఎక్కడైనా పారే నీళ్ళలో వదిలిపెట్టండి. ఇంటి సింహద్వారం పైభాగంలో కార్తీక మాసం ఆదివారంతో కూడిన అమావాస్య రోజున ఈ మూటను వేలాడదీయడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం మరియు మరియు మన ప్రాంగణం వద్ద 2 దీపాలను వెలిగించండి. ఇది లక్ష్మీదేవి అనుగ్రహానికి శుభం. అలాగే ఆదివారంతో కూడిన అమావాస్య కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి పూజ ఎలా చేయాలంటే, లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం వెలిగించేటప్పుడు ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక వత్తి తూర్పు వైపు, ఇంకో వత్తు ఉత్తరం వైపు, ఇంకొక వత్తి ఈశాన్యం వైపు చూసుకునేలాగా 3 వత్తులను విడిగా వేసి దీపం పెట్టండి. ఆ దీపంలో కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. ఆ దీపం దగ్గర పసుపు కుంకుమ వేయండి. మరియు ఆ దీపం ప్రమిదలో కుంకుమ పువ్వును వేయండి. ఆదివారంతో కూడిన అమావాస్య కార్తీక మాసం ఆ రోజు కొద్దిగా కుంకుమ పువ్వు లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచినా లేదా దీపారాధన చేసిన ప్రమిదలో వేసినా కూడా లక్ష్మీదేవి యొక్క కటాక్షం మనకి సంపూర్ణంగా కలుగుతుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అలాగే అత్తరులో కొద్దిగా కుంకుమ పువ్వును కలిపి ఆ అత్తరుని లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్టులాగా పెట్టండి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వీలైతే కార్తీక అమావాస్య రోజున గంగానది స్నానాలు చేస్తే సకల పాపాలు, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దోషాలు అన్నీ కూడా తొలగిపోయి స్వర్గప్రాప్తి కలుగుతుంది. అమావాస్య రోజున ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక అమావాస్య రోజున కనుక అన్నదానం చేస్తే చాలా మంచిది. ఎక్కడైనా దేవాలయాల్లో 11 మందికి నిమ్మకాయ పులిహోరని పంచిపెట్టండి. అలాగే ఆదివారంతో కూడిన కార్తీక అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర ద్వాదశాదిత్య దీపం వెలిగించండి. అంటే మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి 12 ఒత్తులను వేసి రావి చెట్టు దగ్గర పెట్టాలి. ఎలా పెట్టాలంటే 2 ఒత్తులను కలిపి ఒక ఒత్తిలాగా చేయండి. మళ్ళీ 2 ఒత్తులను కలిపి ఒక ఒత్తిలాగా చేయండి. అలాంటి ఒత్తులు 12 విడివిడిగా పెద్ద మట్టి ప్రమిదలో వేసి ఆవాల నూనె పోసి రావి చెట్టు దగ్గర కనుక ఈ దీపం వెలిగిస్తే దీన్నే ద్వాదశాదిత్య దీపం అని అంటారు. కార్తీక అమావాస్య రోజున నవగ్రహ స్తోత్రాన్ని ఉదయాన్నే పఠించడం వల్ల కూడా గ్రహ బాధలు తొలగిపోతాయి. అలాగే కార్తీక అమావాస్య రోజున దీపదానం చేస్తే చాలా మంచిది. అలా చేయడం వల్ల మోక్షప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆదివారంతో కూడిన కార్తీక అమావాస్య రోజున సూర్యుడి ప్రీతి కోసం గోధుమలను దానం చేయండి. 1.25 గోధుమలను ఎర్రని వస్త్రంలో మూట కట్టి ఉదయం 6 గంటల నుంచి 7 గంటల సమయంలో లేదా మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య సమయంలో కానీ లేదా రాత్రి 8 నుండి 9 గంటల మధ్య సమయంలో కానీ ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. ఆదివారంతో కూడిన అమావాస్య కాబట్టి ఇంటి గుమ్మానికి ఇరువైపులా ఒక చిన్న పరిహారం చేసుకుంటే ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో సభ్యులకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు పోతుంది. ఆ పరిహారం ఎలా చేసుకోవాలంటే, సాయంకాలం పూట మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా రెండు పళ్ళాలను ఉంచి వాటిలో రాళ్ళ ఉప్పును కుప్పగా పోయండి. తర్వాత రెండు నిమ్మకాయలు తీసుకొని ఒక్కో నిమ్మకాయను 4 భాగాలుగా కోయండి. అంటే మొదటి నిమ్మకాయను 4 భాగాలుగా, రెండో నిమ్మకాయను కూడా 4 భాగాలుగా ఈ విధంగా కోసి పెట్టాలి. తర్వాత వాటిని గుమ్మానికి రెండు వైపులా ఉన్న ఉప్పు కుప్పల మీద ఉంచి వాటి మీద పసుపు కుంకుమలను వేసి ఉంచండి. ఈ ప్రత్యేకమైన విధానాన్ని కార్తీక ఆదివారంతో కూడిన అమావాస్య రోజు సాయంకాలం పూట చేయాలి. మర్నాడు స్నానం చేశాక ఆ రాళ్ళ ఉప్పును, నిమ్మ చెక్కలను ఎవరు తొక్కని చోట లేదా ఏదైనా చెట్ల మొదట్లో వేయండి. ఇలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది మరియు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధమైన పరిహారాలు చేసి కార్తీక అమావాస్య రోజు మనము ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.